Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈ రోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మీ ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందిస్తున్నాం. మరి అదేవిధంగా SI కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక 5,000 పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా SI కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ 2 కానీ, CDPO, EO వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ICON Ganesh sir app ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు 1 నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్. యొక్క విలియం మెక్లిన్ అనేవాడు హైదరాబాద్ మెడికల్ స్కూల్ యొక్క మొదటి ప్రిన్సిపల్. ఇప్పుడు రెండో ప్రిన్సిపల్ ఎవరు అంటే మేజర్ స్మిత్. ఎవరంటున్నామండి? మేజర్ స్మిత్ అనే వ్యక్తి రెండో ప్రిన్సిపల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరంటే రెండో ప్రిన్సిపల్ ఈ యొక్క మేజర్ స్మిత్ అనేవాడు. దీనికి రెండో స్మిత్గా అంటే రెండో ప్రిన్సిపల్గా పేర్కొంటా ఉన్నాం. మరి ఈ ఉస్మానియా మెడికల్ కాలేజీగా ఇది ఎప్పుడు మారింది అంటే ఈ యొక్క హైదరాబాద్ మెడికల్ స్కూలే 1920వ సంవత్సరంలో ఉస్మానియా మెడికల్ కాలేజీగా మార్చారు. ఎప్పుడు అంటున్నామండి? 1920వ సంవత్సరంలో ఉస్మానియా మెడికల్ కాలేజీగా ఇది మారింది. ఎప్పుడు మారింది అంటున్నా? 1920వ సంవత్సరంలో ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీగా మారింది అని చెప్పి నేను తెలుపుతా ఉన్నా. ఓకేనా? మరి ఈ యొక్క హైదరాబాద్ మెడికల్ స్కూల్లో ఎవరు విజిట్ చేసిర్రు? హైదరాబాద్ మెడికల్ స్కూల్ను ఎవరు విజిట్ చేసిర్రు అంటే రైట్ ఇక్కడ చూడండి, దీన్ని ఈ హైదరాబాద్ మెడికల్ స్కూల్ గురించి చెప్తుంది. ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీ ఎప్పుడు మారింది? 1920వ సంవత్సరంలో ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీగా మారింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అర్థమైంది కదా ఇక్కడ దాకా? నెక్స్ట్ నేను ఏమంటున్నామంటే 1897వ సంవత్సరంలో ఇక్కడ రాస్తున్నా చూడండి, 1897వ సంవత్సరంలో సర్ రొనాల్డ్ రాస్ పేరు ఎప్పుడైనా విన్నారా? సర్ రొనాల్డ్ రాస్ అనేవాడు దోమ కాటు వల్ల మలేరియా అనే రోగం వస్తుంది, దానికి మెడిసిన్ కనిపెట్టినటువంటి వ్యక్తి కూడా సర్ రొనాల్డ్ రాస్. ఇతడు ఈ యొక్క హైదరాబాద్ మెడికల్ స్కూల్ను 1897వ సంవత్సరంలో సందర్శించాడు అని చెప్తున్నా. ఏ స్కూల్ను సందర్శించిండు? హైదరాబాద్ మెడికల్ స్కూల్ను సందర్శించి ఈ యొక్క దోమ కాటు వల్ల మలేరియా అనే రోగం వస్తుందనే ముచ్చట్ని ఈయన కనుగొన్న వ్యక్తి ఇతడే. ఎవరు? సర్ రొనాల్డ్ రాస్ అనే వ్యక్తి. నెక్స్ట్ 1919వ సంవత్సరంలో జేమ్స్ లంకాస్టర్, ఏం పేరు అంటున్నామండి? జేమ్స్ యొక్క విలియం మెక్లిన్ అనేవాడు హైదరాబాద్ మెడికల్ స్కూల్ యొక్క మొదటి ప్రిన్సిపల్. ఇప్పుడు రెండో ప్రిన్సిపల్ ఎవరు అంటే మేజర్ స్మిత్. ఎవరంటున్నామండి? మేజర్ స్మిత్ అనే వ్యక్తి రెండో ప్రిన్సిపల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరంటే రెండో ప్రిన్సిపల్? ఈ యొక్క మేజర్ స్మిత్ అనేవాడు దీనికి రెండో స్మిత్గా అంటే రెండో ప్రిన్సిపల్గా పేర్కొంటా ఉన్నాం. మరి ఈ ఉస్మానియా మెడికల్ కాలేజీగా ఇది ఎప్పుడు మారింది అంటే ఈ యొక్క హైదరాబాద్ మెడికల్ స్కూలే 1920వ సంవత్సరంలో ఉస్మానియా మెడికల్ కాలేజీగా మార్చారు. ఎప్పుడు అంటున్నామండి? 1920వ సంవత్సరంలో ఉస్మానియా మెడికల్ కాలేజీగా ఇది మారింది. ఎప్పుడు మారింది అంటున్నా? 1920వ సంవత్సరంలో ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీగా మారింది అని చెప్పి నేను తెలుపుతా ఉన్నా. ఓకేనా? మరి ఈ యొక్క హైదరాబాద్ మెడికల్ స్కూల్లో ఎవరు విజిట్ చేసారు? హైదరాబాద్ మెడికల్ స్కూల్ను ఎవరు విజిట్ చేసారు అంటే రైట్ ఇక్కడ చూడండి, దీన్ని ఈ హైదరాబాద్ మెడికల్ స్కూల్ గురించి చెప్తుంది. ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీ ఎప్పుడు మారింది? 1920వ సంవత్సరంలో ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీగా మారింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అర్థమైంది కదా ఇది దాకా? నెక్స్ట్ నేను ఏమంటున్నామంటే 1897.